ఇప్పుడు దేశం మొత్తం ఓ మహిళ గురించే మాట్లాడుకుంటోంది ఆమె పేరు అదాసో అదాసా ప్రధాని మోడీ బ్రిటన్ పర్యటనకు వెళ్లినప్పుడు మోడీ వెనకాలే బ్లాక్ సూట్ లో కనిపిస్తున్న మహిళను చూసి ఎవరా అని ఆరా తీశారు జాతీయ మీడియా జర్నలిస్టులకు సైతం ఒక మహిళ ప్రధాని వెనకాల కనిపించటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది కాకపోతే ఆమె ఎస్బీజి ఉన్నారని వెంటనే అర్థమైంది చెవిలో ఇయర్ ఫోన్స్ బ్లాక్ వట్ వేసుకున్నారంటే ఖచ్చితంగా హ్యాండ్ గన్ తో ఉన్నారని ఎవరైనా చెబుతారు ఒక మహిళ ప్రధాని ప్రొటెక్షన్ గ్రూప్ లో ఉన్నారంటే మహిళా శక్తికి నిదర్శనం అని చెప్పొచ్చు మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారనేది నిజం కానీ ఎస్పీజీ కూడా పురుషులు మహిళలు అనే తేడా లేకుంటే అసలు లింగ భేదం లేదని నిరూపించడం కూడా ప్రశంసనీయ విషయం అయితే ఎస్పీజి అంటేనే మోల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనే పేరుంది కేవలం ప్రధాని లేదా ప్రధాని కుటుంబం వారి భద్రతా చర్యలు అలాగే అవసరమైన మాజీ ప్రధాని కుటుంబీకులకు మాత్రమే ఎస్పీజి పనిచేస్తుంది కానీ ప్రధాని మోడీ కొన్నేళ్ల క్రితం కేవలం అతని కుటుంబ సభ్యులకు మాత్రమే ఎస్పీజీ పనిచేసేలా మార్పులు చేశారు ఎందుకంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ డ్యూటీలను శిక్షణలో మార్పులు చేయడం లాంటివి కష్టమైపోయాయి అయినా కూడా ఇండియాలో మోస్ట్ అలైడ్ ప్రొటెక్షన్ గ్రూప్ ఏదైనా ఉందంటే అది ఎస్పీజీ మాత్రమే అందులోకి వెళ్లాలంటే సాధారణ విషయం కాదు ఎంతో కఠినమైన కమాండో శిక్షణ తీసుకోవాలి అంతకు మించి ఇంటెలిజెన్స్ నిరూపించుకోవాలి ఇక చేరికకు ముందే ఆర్మీలో లేదా స్పెషల్ ఫోర్సెస్ లో నైపుణ్యం సాధించి ఉంటేనే లోకి తీసుకుంటారు అన్ని తర్వాత ఎంపిక ఉంటుంది అలాంటిది దేశ ప్రధాన భద్రత అంటే సామాన్య విషయం కాదు మరి మొదటిసారి ఈ మహిళ అదాసో కపేసా ఎలా వచ్చారు ఆమె హఠాత్తుగా బ్రిటన్ పర్యటనలో మోడీ వెనకాల ఎందుకు కనిపించారనేది ఆసక్తికరంగా మారింది అయితే అదాసవ్ కపేశా గురించి చాలా రోజుల తర్వాత ఆసక్తికర విషయాలు మీడియాకు తెలిసాయి ఎందుకంటే ఎస్విజిలో ఉండే వారి వివరాలు అంత సులువుగా తెలియవు ఇక అదాసవ్ కపెసా పుట్టింది మణిపూర్ లోని సేనాపతి జిల్లాలోని మారుమూల కొండ ప్రాంతమైన అయిన కైబి అనే గ్రామంలో ప్రతిరోజు గ్రామం నుంచి కిందికి రావాలంటే ఆ కొండ దిగాలి పైకెక్కాలన్నా ఇంకా కష్టమే అదే కొండలపై తండ్రి వ్యవసాయం చేసేవారు అత్యంత కఠినమైన వాతావరణ పరిస్థితుల్లో ఉండే గ్రామంలో పెరిగారు కపేసా ఇక ఆమె చిన్నప్పటి నుంచి ఏదైనా సాధించాలనుకునేవారు మరీ ముఖ్యంగా పోలీస్ కావాలనేది కోరిక అయితే కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కింద పనిచేసే సశస్త్ర సీమా బెల్ బెటాలియన్ కు ఉత్తరాంగ్ లోని చాలా ప్రాంతాల్లో డ్యూటీ చేశారు మణిపూర్ అల్లరల్లో కూడా డ్యూటీ చేశారు కపేస్తా ఉత్తరాఖండ్ పిదోర్గఢ్ లో యాభై బెటాలియన్ లో ఆమె టాపర్ గా ఉన్నారనే విషయం కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు తెలుసుకున్నారు ఓ స్థాయి సీనియర్ అధికారికి కపేసా గురించి తెలియడంతో మహిళలను ఎస్పీజీ లోకి తీసుకునే విషయం గురించి చర్చ జరిగింది అసలే మనం ఆపరేషన్ సింధూర్ తర్వాత మన మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాం ఇప్పుడు ఇదే సరైన సమయం అనుకున్నారు అప్పటికే ఆమె ఆయుధాలను పేల్చడంలో టాపర్ ఎలాంటి ఆయుధాన్ని అయినా వాడగలదు షూటింగ్ లో ఎన్నో సార్లు టాపర్ గా నిలిచి ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకున్నారు అప్పటికి ఆమెకు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిగా ప్రమోషన్ వచ్చింది ఆమె కింద కొంతమంది బెటాలియన్ యూనిట్ సభ్యులు పనిచేసేవారు కానీ ఆ తర్వాత ఎస్పీజీ ఆమెను ప్రత్యేకంగా తీసుకోవాలనుకున్నప్పుడు ఇంటెలిజెన్స్ బ్యూరో ఆమె గురించి ఆమె కుటుంబం గురించి వివరాలు సేకరించింది ఐబీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఎస్పీజీ ట్రైనింగ్ సెంటర్ పిలిపించారు ఆమె ఎస్పీజిలో చేరేందుకు సిద్ధం కావడంతో ఆరు నెలల పాటు కఠినమైన శిక్షణ తీసుకున్నారు క్లోజ్ క్వార్టర్ కాంబాట్ ఇంటెలిజెన్స్ క్రైసిస్ రెస్పాన్స్ లో కఠినమైన శిక్షణ తీసుకోవడమే కాదు అన్ని పరీక్షల్లో పాస్ అయ్యారు ఆమె యుద్ధ మెలుకవలు స్పీడ్ గా స్పందించే గుణం వ్యూహాత్మక నెగ హై సెక్యూరిటీ ప్రోటోకాల్ స్పందించే తీరులో కచ్చితత్వం అవసరమైతే ప్రాణాలను కూడా పణంగా పెట్టే తీరులో ఆమె పాస్ అయ్యారు ఎన్నో శారీరక పరీక్షలు మానసిక టెస్టుల్లో పాస్ అయ్యారు దీంతో కపేస్తాను చేర్చారు ఉన్నతాధికారులు కానీ ప్రపంచానికి భారత మహిళా శక్తిని చాటేందుకు బ్రిటన్ టూర్ కు ప్రధాని వెళ్ళినప్పుడు అక్కడ ఆమె కనిపించడం విశేషం పంతొమ్మిది వందల ఎనభై ఐదు లో భారత ప్రధాని రాజీవ్ గాంధీ దారుణ హత్య తర్వాత ప్రధానుల భద్రత కోసం ఏర్పాటు చేసింది ఎస్పీజి కానీ ఇప్పటి వరకు అంతా మేల్ కమాండోస్ మాత్రమే ఉన్నారు ఎస్పీజిలో పనిచేయటం నిత్యం కష్టమైనదే కాదు ఎంతో బాధ్యతతో కూడుకున్నది అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి చెవిలో ఎస్పిజి ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు అందుతాయి అవి వింటూనే ముందుకు సాగాలి ఆ రోజు డ్యూటీలో ప్రధానికి ఇటువైపు ఉండాలి ఎంత దూరం ఉండాలి వాహనం ఎక్కినప్పుడు దిగినప్పుడు ఏ ప్రాంతంలో ఉండాలనే కఠినమైన నిబంధనలు ఉంటాయి ఒక్కొక్క ఎస్పిజి కమాండో ఒక్కో డ్యూటీ చేస్తుంటాడు కొంతమంది కూల్ గా చేతులు కిందికి పెట్టుకుంటారు మరి కొంతమంది చేతులను దగ్గరగా పెట్టుకుని ఇతరులకు సైగలు చేస్తూ ఉంటారు ఇలా భారీ భద్రతను కల్పిస్తుంది ఎస్పీజీ ఇప్పుడు భారత్ లోనే శక్తివంతమైన ఈ యూనిట్ లో కపేసా ఎంట్రీ మన మహిళా శక్తికి నిదర్శనం నేటి మహిళా తరానికి ఇన్స్పిరేషన్ అది కూడా ఈ రాష్ట్రాల నుంచి వచ్చిన ఆడసింహం యావత్ దేశానికి స్ఫూర్తిగా నిలిచారు దేశ ఎస్పీజి చరిత్రలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది సందేహమే లేదు మన మహిళల శక్తికి స్ఫూర్తికి ఉన్న బలానికి రక్షణ రంగంలోకి నేటి మహిళలు రావచ్చు తమను తాము నిరూపించుకోవచ్చు మరికొద్ది రోజుల్లోనే మరో ఇద్దరు మహిళాధికారులు కూడా ఎస్పీజీ లో డ్యూటీ చేస్తారనే సమాచారం కూడా జాతీయ మీడియాలో వినిపిస్తోంది భారత రక్షణ దళాల్లో కపస ఎంట్రీ ఒక శని చెప్పచ్చు మహిళల బాధ్యతలు ఉద్యోగాలు శక్తి అన్ని మార్పులకు గురవుతున్న సమయం ఇది న్యూ జనరేషన్ ఏదైనా సాధిస్తోందని అదాస నిరూపించారు సరికొత్త ఘనత సాధించిన కపేశాతో మన మహిళలు అన్ని దళాల్లో కనిపిస్తారు ముఖ్యంగా ఎస్పీజిలో స్త్రీ పురుష భేదం నిరూపించడం కూడా గొప్ప విషయమే ఏదేమైనా ఎస్పీజిలో మొదటి మహిళా కమాండోగా ఆమె పేరు చరిత్రలో నిలిచిపోయింది అక్కడికి రావడానికి ఆమె ఎంతో కష్టపడింది మరి తప్పకుండా ఆమె గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి Yeah 5 Yeah 6 Yeah 7 Yeah 8 Yeah 9 Yeah 10 Three, yeah. Four, yeah. Five, yeah. Six, yeah. Seven, yeah. Eight, yeah. Nine, yeah. Ten.